హలో అండి, అందరికీ నమస్తే. నేను మీలో ఒకరిని. డిఎస్సికి మనం క్లాసెస్ అప్లోడ్ చేసుకుంటున్నాం కదా, కానీ మధ్యలో tet పెట్టాడు కదా, కాబట్టి ఈసారి నేను కూడా tet apply చేద్దాం అనుకుంటున్నాను. నాతోపాటు tet చదువుతారా అందరూ? అంటే అప్లోడ్ చేస్తాను క్లాసెస్. తెలుగు అయితే ఎవరు చెప్పని రేంజ్లో తెలుగు నాకు చాలా ఇష్టం. మ్యాక్సిమం మార్క్స్ తెలుగులోనే గెయిన్ అవుతున్నాయి నాకు. 28 to 29 వస్తాయన్నమాట. కాబట్టి తెలుగు క్లాసెస్ అప్లోడ్ చేస్తాను. అలాగే సైకాలజీ అప్లోడ్ చేస్తాను. మొత్తం సైకాలజీ చదువుదాము. డిఎస్సిలో టాపిక్స్ ఉన్నాయి కదా, డిఎస్సిలో మనకి అభ్యసనం అయ్యి ఉన్నాయి కదా, 3 టాపిక్లు బాగా చదువుదాం డెప్త్గా చదివి మిగతా టాపిక్స్ కూడా మామూలుగా చూసుకుందాం. ఓకే, సైకాలజీ కవర్ చేద్దాము. కంటెంట్ 6th to 10th already 8th వరకు అప్లోడ్ చేశాను. ఇప్పుడు 9th 10th చెప్పేసుకుందాం. ఓకేనా? నాకు కామెంట్ పెట్టండి ఓకే అనేసి. మీరు tet ఎంతమంది అప్లై చేస్తున్నారో కామెంట్ పెట్టండి. అలాగే ఈ క్లాసెస్ చెప్పండి అని పెట్టండి. మ్యాథ్స్ తప్ప నేను అన్నీ చెప్పగలుగుతాను. ఓకే, నాకు రాదు నాకు మ్యాథ్స్, కాబట్టి నాకు స్కోర్ పెరగట్లేదు. నా మార్క్స్ వచ్చేసి 107, అది క్రాస్ చేయలేకపోతున్నాను మ్యాథ్స్ వల్ల. అయితే 110 అయినా దాటించుకోవాలనేసి నేను ఈసారి అప్లై చేశాను. కనీసం 115 120కి చేరుకోగలిగితే చాలా బెస్ట్ బీజెడ్సీ వాళ్ళు. ఓకేనా? ట్రై చేద్దాం, ఈసారి పెడదాం. అక్టోబర్ tet కాబట్టి జనవరికి మ్యాక్సిమం జనవరి ఫిబ్రవరికి మనకి డిఎస్సి వెళ్ళిపోద్ది. కాబట్టి టైం చాలా ఉంది కాబట్టి మనం కంటెంట్ కంప్లీట్గా చెప్పేసుకుందాం. 10th దాకా బిట్ మిస్ అవ్వకుండా చెప్పుకుందాం. తర్వాత ఇంక సైకాలజీ చదివేద్దాం. డిఎస్సిలో టాపిక్స్ ఇంకా బాగా చదువుదాం అందులో, అప్పుడు సైకాలజీ అయిపోద్ది. ఇంకా ఇంగ్లీష్ గ్రామర్ చదువుదాం. ఓకే, టాపిక్స్ నేను ప్రాక్టీస్ బిట్స్ చేస్తాను. గ్రామర్ మీరు చదువుకోండి, ప్రాక్టీస్ బిట్స్ టాపిక్ వైజ్ చేస్తాను. ఆ బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తాను కాబట్టి మీకు చూస్తే యూజ్ అవుతాయి. సైకాలజీ క్లాసెస్, తెలుగు క్లాసెస్ అయితే 100% యూజ్ అయ్యేలా చెప్తాను. ప్రాక్టీస్ బిట్స్ ఇంగ్లీష్ చెప్తాను. ఓకేనా? ఇంకా ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా అవసరమైతే నేను చదువుతూ చెప్తాను. ఓకే, సైన్స్ మాత్రం బాగా చదువుదాం. అప్పుడు ఇవన్నీ చదివేసుకున్నాం అనుకోండి, tet అవ్వగానే మనం ఇంటర్మీడియట్ మళ్ళీ పట్టుకుందాం. ఓకేనా? ఇంటర్ మధ్యలో ఆపేసానని అనుకోవద్దు. డిఎస్సికి మళ్ళీ tet టైం ఉంది కాబట్టి tet తర్వాత వెంటనే tet ఎగ్జామ్ మన్నాడు నుంచి మనం ఇంటర్మీడియట్ క్లాసెస్ చెప్పుకుందాం. అప్పుడు మెథడాలజీ వీలైతే మెథడాలజీ మధ్యలో చెప్తాను, లేదా టైం కుదరకపోతే ఇంకా ఇంటర్మీడియట్ tet ఇంటర్మీడియట్ సైన్స్తో పాటు నేను మెథడాలజీ అప్లోడ్ చేస్తాను. ఓకే, ఆ రెండు అప్పుడు చూసుకున్నా మనకి టైం సరిపోద్ది. ఓకేనా? ఇలా అప్లోడ్ చేస్తాను. Please keep watching. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఇంకా ప్లేలిస్ట్లో నా వీడియోస్ ఉన్నాయి, 6th to 8th ఉన్నాయి, ఈ లోపు చూడండి. తర్వాత నేను 9th class start చేయబోతున్నాను. అలాగే తెలుగు కూడా స్టార్ట్ చేయబోతున్నాను. ఓకేనా? Keep watching. Me Raji. Thank you so much.